అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండల కేంద్రంలో డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించారు. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ దండోరా ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టి. ఆదినారాయణ మాదిగ, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతా పురుషోత్తం, పెద్దపప్పూరు మండల సిపిఐ కార్యదర్శి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాతగా, తొలి న్యాయశాఖ మంత్రిగా, సామాజిక న్యాయానికి మార్గదర్శకుడిగా డాక్టర్ అంబేద్కర్ అందించిన సేవలు ఎన్నటికీ మరవలేనివని పేర్కొన్నారు. కార్యక్రమంలో MRPS నాయకులు చాగల్ గంగరాజు మాదిగ, నాగయ్య మాదిగ, కొంగొల్ల నాగరాజు మాదిగ, నాయి బ్రాహ్మణ సంఘం నాయకుడు ఎర్రి నాగప్పర, రజక సంఘం నాయకుడు గోవిందు, వడ్డెర సంఘం నాయకుడు వెంకటరమణ, సత్యసాయి వాటర్ లింగమయ్య, ముస్లిం నాయకుడు మాబు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ జోహార్, భీమరావు అంబేద్కర్ జోహార్, భీమరావు అంబేద్కర్. కల్పించిన వ్యక్తి ఆయన వర్ధంతి అరవై తొమ్మిదవ వర్ధంతి ఈ అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, అలాగే గ్రామ ప్రజలు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ మాదిగ, అలాగే నాతో పాటు సిపిఐ మండల కార్యదర్శి చింతా పురుషోత్తం, నాయ బ్రాహ్మణ సంఘం ఎర్నాగప్ప, అలాగే మన చాగలు నాయకులు నాయకుడు MRPS రంగరాజు, అలాగే మన దళిత నాయకుడైనటువంటి లింగమయ్య, అలాగే మన గార్లదిన్నె నారాయణ, నా అలాగే నాయ బ్రాహ్మణ సంఘం నాగముని, అలాగే వడ్డే రమణ, అలాగే పెద్దపప్పూరు MRPS నాయకుడు నాగరాజు, అలాగే వడ్డే రమణ, వివిధ సంఘాలన్నీ కూడా ఈరోజు అరవై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరపడం చాలా శుభపరిణామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మహానుభావుడు మన రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి అరవై తొమ్మిదో జయంతి వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి పాల్గొన్న ప్రతి ఒక్కరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు అరవై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమం సందర్భంగా రెండు నిమిషాలు నివాళులు అర్పించవలసిందిగా మనం చేస్తున్నాం. జోహార్ భీమరావు అంబేద్కర్, జోహార్ భీమరావు అంబేద్కర్, జోహార్ భీమరావు.